అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీపై సంచలనం, 40% ఫిట్మెంట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త PRC as soon as possible తొందరగా అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అయితే తెలియజేయండి. 40% ఫిట్మెంట్ ఇవ్వండి టీజీఓ. వేతన సవరణలో భాగంగా ద్రవ్యోల్బణం దృష్ట్యా పీఆర్సీలో 40% ఫిట్మెంట్ మంజూరు చేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం పీఆర్సీ కమిటీని అయితే కోరిందండి. టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏనుగుల సత్యనారాయణ నేతృత్వంలోని ప్రతినిధి బృందం శుక్రవారం బీఆర్కే భవన్లో పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎన్ శివశంకర్తో భేటీ అవ్వడం జరిగింది. ఈ భేటీలో భాగంగా రాబోయే పీఆర్సీలో ఖచ్చితంగా 40% ఫిట్మెంట్ మంజూరు చేయాలని కోరడం కూడా జరిగింది. అయితే తెలంగాణలో ఇటీవలే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్త పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేస్తామన్నారు. దానికి సంబంధించి ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసినట్లుగా సమాచారం. త్వరలోనే మంచి ఫిట్మెంట్తో పీఆర్సీ మంజూరు చేయాలనేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే ఉందండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ అయితే కొత్త పీఆర్సీని అమలు చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ ఇంకా తన యొక్క పనిని స్టార్ట్ చేసిందో లేదో కూడా సమాచారం అయితే లేదండి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.